True nine news కి స్వాగతం. జమ్మలపాలెం సచివాలయంలో పదకొండు మంది సచివాలయ సిబ్బంది ఉన్న రిపబ్లిక్ డే రోజున కేవలం ఇద్దరు మాత్రమే హాజరై తూతూ మంత్రంగా జెండా కట్టి వదిలివేయడంతో పాటు స్థానిక సర్పంచ్ నైనా తన వేడుకలకు ఆహ్వానించకపోవడం ఎంతవరకు సమంజసమని సర్పంచ్ బుర్రి శ్రీవేణి పేర్కొన్నారు. ఆదివారం ఆమె స్థానిక సచివాలయం వద్ద రిపబ్లిక్ డే వేడుకకు హాజరైన ఇద్దరు సిబ్బందితో మాట్లాడారు. సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది ఉన్నా ఏమైపోయారు అంటూ వారిని ప్రశ్నించారు. కేవలం సర్వేయర్, డిజిటల్ అసిస్టెంట్ మాత్రమే హాజరై జెండా ఆవిష్కరణ కూడా లేకుండా జెండా కట్టి వదిలివేయడం ఏంటి అని సర్పంచ్ వారిని ప్రశ్నించింది. ఇటీవల కాలంలో సచివాలయంలో జరిగే ఏ కార్యక్రమాలకు కూడా సర్పంచ్ కు విలువ ఇవ్వడం లేదని, సర్పంచ్ అనే వ్యక్తి ఉన్నారా లేదా అనే విధంగా కూడా సచివాలయ సిబ్బంది ప్రవర్తించడం లేదని అన్నారు. రిపబ్లిక్ డే వేడుకల రోజు ఇద్దరు మాత్రమే హాజరయ్యారంటే వారు ఎలా విధులు నిర్వర్తిస్తున్నారో ప్రజలు గమనించాల్సిన అవసరం ఉందన్నారు. అనంతరం ఆమె జమ్ములపాలెం గ్రామ ప్రజలకు, మండలంలోని అన్ని శాఖల అధికారులకు, మండల ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేశారు.
జమ్మలపాలెం పంచాయతీలోని గ్రామ ప్రజలందరకు, గ్రామ బౌండరీలోని ప్రజలందరకు తెలియపరచుట ఏమనగా, ఈరోజు జనవరి ఇరవై ఆరు అనగా గణతంత్ర దినోత్సవం జరుపుకోవలసిన దినము కనుక మీ అందరికీ ఈ విషయాన్ని తెలియపరుస్తూ అందరి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జమ్మలపాలెం సచివాలయం పరిధిలో ఫ్లాగ్ హోస్టింగ్ జెండా ఎగురవేయుట ఎవరు నిర్వహించారనేది కూడా సర్పంచ్ గారికి తెలియని విషయము. అది ప్రజలందరూ గమనించవలసిందిగా సర్పంచ్ గారు మరీ మరీ కోరుచున్నారు. అంతేకాకుండా సచివాలయం సచివాలయంలో పనిచేసే అధికారులు అసలు ఏం చేస్తున్నారన్న విషయం కూడా సర్పంచ్ గారికి ఈ మధ్య కాలంలో అనుభవంలోకి, ఆచరణలోనికి రావడం లేదు. ఈ విషయాలన్నింటినీ గ్రామ ప్రజల దృష్టికి తీసుకొని రావడానికే ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా వారిని పిలిపించి మరీ మీకు తెలియపరుస్తున్నాను. అన్ని విషయాలు చక్కగా ఉండాలి, ఊరు సమృద్ధిగా ఉండాలి, మంచి పరిపాలనా విధానం కొనసాగించాలి అనే సర్పంచ్ గారి ఆలోచనను మీరందరూ గమనించి సచివాలయం సిబ్బందికి మీ ద్వారానే తెలియపరచాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అంతేకాకుండా సచివాలయం సిబ్బంది ఈరోజు హాజరైన వారు ఎంతమంది, గై హాజరైన వారు ఎంతమంది, ఎందువల్ల హాజరాల్సి వచ్చింది, ఎవరు వారికి పర్మిషన్ ఇచ్చారు, ఇలాంటి పూర్వపరాలన్నీ తెలియజేయవలసిందిగా మిగతా అధికారులను కోరుచు అందరికీ ఒకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నారు జమ్మలపాలెం సర్పంచ్ గారు బుర్రి శ్రీవేణి గారు.